A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
ఘనంగా శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరం కోట గ్రామంలో శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి జాతర మహోత్సవములు ఘనంగా జరిగినవి. ఈ గ్రామం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వివిధ ప్రాంతాల్లో, దేశ విదేశాలలో ఉన్న బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అమ్మవారిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. గ్రామ పొలిమేరలో ఉన్న అమ్మవారి ఆలయమునకు గ్రామంలోని మహిళలు, పెద్దలు, పిల్లలు ఒక్కసారిగా వెళ్లి పసుపు కుంకుమలు సమర్పించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు, బాణసంచా కాల్పులు, సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మా గ్రామానికి ఇలవేల్పు శ్రీ మరిడమ్మ అమ్మవారిని మక్కార్తి వచ్చిన గురువారం ఈ పండుగ జరుపుకుంటామని, మా గ్రామానికి సంబంధించిన వారు దేశ విదేశాల్లో ఉన్న ఈ పండుగ రోజున వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని, అందువలన మా గ్రామంలో ఉన్న ప్రజలు పాడి పంటలు, ఆయురారోగ్యాలు, పిల్ల పాపలతో, విద్య, ఉద్యోగాలు, సుఖ సంతోషాలతో ఉన్నారని తెలియజేశారు. ఈ రోజు ఈ జాతర మహోత్సవంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెంటకోట భాస్కర సత్యనారాయణ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో ఘనంగా నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బుద్ధ మోహన్ వెంకటరావు, ఆళ్ల పరమేశ్వరరావు, మామిడాడ అప్పారావు, పెతకంశెట్టి బుచ్చిబాబు, పెతకంశెట్టి రామ సత్యనారాయణ, ఆడారి శ్రీను, సిమ్మనపూడి నూకరాజు, నిట్ల రమణ, ఆళ్ల ఎర్రయ్య తదితరులు పాల్గొన్నారు.
భీమవరపుకోట గ్రామ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల నుంచి వచ్చేసిన భక్తులకు మా మనమండి. ఈ మరిడమ్మ తల్లి మా ఊళ్ళో వెళ్ళడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందండి. ఈ పండుగ అనేది ప్రతి ఆగస్టు నెలలోని మగకార్తెలోని మొదలు చేస్తామండి. ఈ తల్లి పండుగ అనేది మాకు చాలా పెద్దల నుంచి ఉన్న ఒక ఇదండి. ఈ గ్రామంలో మక్కార్తెలో మొదటి ఆదివారం పాలు పాలు పొంగించడం, మంగళవారం తలుపుల తల్లి దగ్గర పోతునేయడం, బుధవారం సలిబండి, యక్షవారం పండగగా చే జరుపుకుంటామండి. ఈ పండుగలో మాత్రం ఈ పండుగ మాత్రం చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా చేస్తామండి. ఈ తల్లిని కోరుకున్న కోరికలు చాలా మాకు తీరుతాయని మేము అప్పటి నుంచే మా పెద్దల దగ్గర నుంచి ఉన్న ఒక నమ్మకం. అలాగే మేము తల్లికి ఇచ్చే మొక్కుబడులు కానుకలు కూడా మా అదే నమ్మకంతో మేము కొనసాగిస్తామని మా మేము కొనసాగిస్తాం. మాకు ఈ తల్లి మీద ఉన్న అభిప్రాయం చాలా ఇదండి. ఇంతటితో సెలవు తీసుకున్నాం.
కోటనందూరు మండలం భీమవరపుకోట అండి. మా ఊరు గ్రామదేవత అయినటువంటి మరిడమ్మ తల్లి పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో. ఆగస్టు నెలలో మక్కర్ది సొరబడ్డ వెంటనే ఆదివారం ఏ ఆదివారం వస్తుందో ఆదివారం పాలు పొంగించడం మొదలవుతుందండి పండుగ. పాలు పొంగించిన వెంటనే మరుసటి లక్షవారం ఏ లక్షవారం వస్తే ఆ లక్షవారం పండుగ చేస్తామండి. ఈ అమ్మవారు ఎవరు ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరుస్తుందండి. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే బాగా ఇష్టం అండి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మొక్కుకొని పసుపు కుంకుమ నైవేద్యంగా సమర్పిస్తారు అమ్మవారికి. ఆ అమ్మవారికి పసుపు కుంకుమ బాగా ఎక్కువగా వస్తుంది. చుట్టుపక్కల ప్రతి ఒక్క గ్రామాల వారు కూడా ఈ అమ్మవారిని చాలా గట్టిగా కొలుస్తారు. అలాగే అమ్మవారి పండుగ లక్షవారం సాయంత్రం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ అమ్మవారు బయలుదేరి తెల్లవారి నాలుగు గంటలకల్లా గుడి దగ్గరికి వెళ్తుందండి. ఆ వెళ్ళే వరకు కూడా అశేష భక్త జనాలను కూడా అమ్మవారు అంటే ఉంటారండి. పండుగ అంతా కూడా అమ్మవారు వెళ్ళే వరకు కూడా పసుపు కుంకుమ ఎవరో సమర్పించకుండా అమ్మవారు వెళ్ళిన తర్వాత మొత్తం పసుపు కుంకుమ అంతా అక్కడ తండోపు తండాలుగా పెడతారండి. అలాగే అమ్మవారికి ఎవరు మొక్కుబళ్ళు జంతుబళ్ళు కోళ్ళు మేకలు కూడా సమర్పించుకుంటారండి. దానివల్ల ఎవరి కోరికలు వాళ్ళకి అమ్మవారు తీరుస్తుంది.
భక్తులందరికీ నమస్కారం. ముఖ్యంగా మా మరిడమ్మ గ్రామదేవత పండగ ప్రత్యేకించి మీ అమ్మవారు తీర్చే కోరికలకి ఎక్కడెక్కడ మా దేశ విదేశాల నుంచి ఉన్న వాళ్ళు కూడా ఈ సంవత్సరానికి మొత్తం మీద ఈ ఒక్క పండగకే వస్తారు భీమవరపుకోట. మిగతా పండగలకు వచ్చినా రాకపోయినా ఈ మకర పండగ మాత్రం తప్పనిసరిగా వస్తారు. ఎందుకంటే రాకపోతే పనిష్మెంట్ అంటే ఉంటుంది వాళ్ళకి. కేవలం అలాగని అమ్మవారికి ఇచ్చి సమర్పించేది ఏం లేదు, కేవలం పసుపు, కేజీలు కొద్ది పసుపు కుంకుమ ఈ రెండే మొత్తం అమ్మవారికి మనం సమర్పించేది. ఈ ఎక్కడికైనా సరే సమర్పించి ఇప్పుడు అది ఆ కోరికలు నెరవేర్చుకున్నంతే తప్ప లేకపోతే వాళ్ళకి చాలా విపరీతమైన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడంటే ఇప్పుడు బుధవారం నా బుధవారం తెల్లవారుజామున స్టార్ట్ అవుద్ది. అప్పటి నుంచి ఆ రాత్రి అంతా జరుగుద్ది తెల్లవారుజామున మొత్తం ఐదు గంటల వరకును. అయిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తెల్లవారు నాలుగు గంటల వరకు కూడా జాతర విపరీతంగా ఈ అశేష జనవాహిని చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న జగన్నాథపురం, ఎస్ఆర్పేట, గన్నవరం అన్ అందరికి కూడా ఈ దేవత ఇలువేలపే. ఒక్క ఈ పండగకే మాత్రం అందరూ కూడా ఇది మా ఆ ఊరు దేవత ఈ ఊరు దేవత అని కదా, అందరూ కూడా ఈ అమ్మవారి పండగ ప్రత్యేకించి వాళ్ళ మొక్కుబడులు తీసుకోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు కూడా అలాగే నెరవేరుతాయని బాగా నమ్మకం. ఆ నమ్మకంతోనే అమ్మవారి పండగ ఎంత ఎలా జరుగుతుందో సంతోషిస్తున్నాము. రెండో విషయం ఏంటంటే నిన్నటి వరకు కూడా వాతావరణం బాగోలేదు అనుకున్నాం, ఈరోజు చాలా బాగుంది. అది అమ్మవారి దయ అని మేము మా యొక్క ప్రత్యేక నమ్మకం. లేకపోతే నిన్న కూడా ఇలా జరగదేమో అని మేము చాలా ఇబ్బంది పడ్డాం.
ఇదంతా కూడా మా భాస్కర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. ఆయన మాకు ముందు నుంచి నడిపిస్తూ ఉంటాడు. వెనకాల మేము అందరం కూడా చేతులు బాదులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటే అంతా అమ్మవారి దయతో జరుగుతుంది. కాబట్టి అమ్మవారి దయ వలన అందరూ కూడా ప్రత్యేకించి సుభిక్షంగా ఉండాలని ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మాది కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట. మా మరిడమ్మ తల్లి అమ్మవారి పండుగ మరింత వైభవ వైభవంగా జరుగుతుందని మేము కోరి ప్రార్థిస్తున్నాం. మా భాస్కర్ సత్యనారాయణ ద్వారా మా ముందు నడిపించి మమ్మల్ని అందరినీ ఆశీస్సులతో నడిపించి భీమవరకోటలో మంచి ఘనంగా వైభవంగా జరుగుతారని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామం. ఆగస్టు నెలలో శ్రీ శ్రీ మరిడమ్మ తల్లి జాతర మంచి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గ్రామంలో పుట్టిన ప్రతి పౌరుడు ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్నా సరే కంపల్సరీకి ఈ పండగకి వచ్చి మంచి ఆనందంగా ఊరంతా పండగ బాగా చేసుకుంటారు. ఏ పార్టీకి సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా అందరూ గుదికట్టుగా ఈ పండగ చేసి ఘనంగా చేస్తారు. అందు గురించి ఈ పం ఈ పండగ ఈ మన్నమ్మ తల్లి మాకు వెళ్ళవేలులా మా ప్రజల్ని, మా ఊరి నుంచి బయటికి వెళ్ళిపోయిన ప్రజల్ని కాపాడుతూ నేను ఈ ఊరు పండగ మన్నమ్మ తల్లి పండగ ఎక్కడా జరగలేని పండగ మా ఊళ్ళో జరుగుతుంది. ఏ గొడవలు ఏది జరగవు, అందరూ గుదికట్టుగా ఈ పండగ జరిపించుకుంటామని కోరుకుంటున్నాను.